ఇది గుంటూరు జిల్లా కోర్టు వద్ద ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ వాళ్ళు పెట్టినటువంటి బ్యానర్. దీనిలో చాలా డిమాండ్లు ఉన్నాయి, లాయర్లను ఉద్ధరించడం కోసం అనుకుంటా. అయితే దీనిలో ఎక్కడా కూడా సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ రూల్స్, ఖచ్చితంగా ఒక లాయరు సంవత్సరం ఒక కేసు చేయాల్సిందే అనేటువంటి నిబంధన, లాయర్కి అలా కేసు చేయాల్సిందే అని రూల్ పెట్టడం, లాయర్ ఆత్మగౌరవాన్ని ప్రశ్నించడం అని కానీ, కేసు చేయడం కోసం క్లయింట్ కాళ్ళు పట్టుకోవాల్సినటువంటి దుస్థితికి లాయర్ని నెట్టడం అని కానీ, ఇలాంటి స్థితి లాయర్కి కల్పించకూడదు బార్ కౌన్సిల్ వారు అనేటువంటి విధానం కానీ, లాయర్ని లాయర్లాగా బతకనివ్వాలి, క్లయింట్ కాళ్ళు పట్టుకునే స్థితి లాయర్కి కల్పించకూడదు, వృత్తి గౌరవానికి, వ్యక్తి గౌరవానికి, ఆ లాయర్ చదువుకున్న చదువు గౌరవానికి, ఆత్మగౌరవానికి మొత్తానికి అది ఇబ్బందికరంగా ఉందన్న మాట మాత్రం లేదు. న్యాయబద్ధమైన ప్రశ్నలు వేయకుండా, మాట్లాడాల్సిన పాయింట్లు మాట్లాడకుండా, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నట్టు లాయర్ల నాయకులుగా నటిస్తూ ముందుకెళ్తూ ఉండే ప్రయత్నం చేయడం తప్పితే దీనిలో నాకైతే ఏం కనిపించలేదు. ఎవరికైనా కనిపిస్తే చెప్తే నా మాటలు సరి చేసుకుంటా. ఇది ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మరి ఎందుకు పెట్టారు ఈ సంస్థ? ముఖ్యమైన పాయింట్లు మాట్లాడకుండా. అభయాదేశం ఒక అవసరం, అభయ కలకాలం వర్ధిల్లుగాక.